జై భీమ్ సోదరులారా, నేను మీ Karem Vinay Prakash. రోజులాగా ఈరోజు న్యూస్కి సంబంధించి అయితే నేను రాలే. ఈరోజు మీ ముందుకు వచ్చింది ఒక సినిమా దర్శకుడిగా, నటుడిగా, నిర్మాతగా, రచయితగా మీ ముందుకు వచ్చా. ముందుగా నా గురించి రెండు నిమిషాలు మీకు చెప్పిన తర్వాత చాలా ఇంపార్టెంట్ ముఖ్యమైన సబ్జెక్టులోకి వెళ్దాం. ఇది ఇది పూర్తిగా మన దళిత సోదరులకి, దళిత సోదరులకే కాదు, ప్రతి ఒక్క రంగంలో కూడా, ఒక సినిమా రంగం కావచ్చు, రాజకీయ రంగం కావచ్చు, ఇంకొకటి కావచ్చు, ఇంకొకటి కావచ్చు, స్పోర్ట్స్ కావచ్చు, ఎక్కడైనా కూడా మనం పడిన కష్టానికి, మనం చేసిన సర్వీస్కి సరైన గుర్తింపు, ఒక అవార్డో, రివార్డో, ఒక సన్మానము ఇవంటి ఉంటే ఆ తాలూకా ఆ కళాకారుడు కానీ, ఆ రాజకీయ నాయకుడు కానీ, ఆ స్పోర్ట్స్ మ్యాన్ కానీ ఎంత సంతోషపడతారన్నది మనందరికీ కూడా తెలుసు. సో ఆ విధంగా నేను సుమారు ఇరవై ఎనిమిది సంవత్సరాలుగా సినిమా రంగంలో ఉంటూ తొంభై నాలుగో సంవత్సరం నుండి, అంటే దగ్గర దగ్గర తొంభై ముప్పై సంవత్సరాలు అయిపోయింది. నూట యాభైకి పైగా సీరియళ్ళను నేను లీడ్ క్యారెక్టర్లో నటించడం జరిగింది. తర్వాత రెండు వేల పదకొండులో నిర్మాతగా, దర్శకుడిగా మారి నా సొంత నిర్మాణ సంస్థ యానీ షైన్ ఎంటర్టైన్మెంట్స్ పెట్టుకొని మొట్టమొదటిసారిగా అందరూలాగా వేరే సినిమాలు ఏమి తీయకుండా నా ఫస్ట్ అటెంప్టే మహాత్మా జ్యోతిరావు పూలే చిత్రాన్ని నేనే నిర్మాతగా, దర్శకుడిగా, రచయితగా, నటుడిగా నిర్మించడం జరిగింది. దానికి రెండు వేల పదమూడో సంవత్సరానికి గాను ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ నుండి రెండు నంది అవార్డులు నాకు వచ్చినాయి. అందులో బెస్ట్ ప్రొడ్యూసర్గా బంగారు నంది, బెస్ట్ డైరెక్టర్గా రజిత నంది రెండు అవార్డులు వచ్చాయి. తర్వాత రెండు వేల పదమూడో సంవత్సరంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ జీవిత చరిత్రని డాక్యుమెంటరీ ఫిల్మ్ రూపంలో నేను నిర్మించడం జరిగింది. దానికి కూడా నేనే నిర్మాతని, నటుడిని, రచయితని, దర్శకుడిని. సో ఇప్పుడు మీకు ఎందుకు చెప్తున్నానంటే, గత ముప్పై సంవత్సరాలుగా టీవీ సినిమా రంగాల్లో ఉంటూ నూట యాభైకి పైగా సీరియల్లో యాక్ట్ చేస్తూ ఒక పది పదిహేను సినిమాల్లో ముఖ్యమైన పాత్రలో నటించడం కాక అనేక నాటకాల్లో నేను నటించడం చేశాను. ఎన్నో సీరియల్స్కి కానీ, ఎన్నో కొన్ని చిత్రాలకి కానీ గోస్ట్ రైటర్గా ఉండడం జరిగింది. ఇప్పుడు ఇంకా రిలీజ్కి నాకు ఒక రెండు మూడు సినిమాలు ఉన్న రిలీజ్కి, తర్వాత నేను షూట్ చేసిన సినిమా ఒకటి కంప్లీట్ అయిపోయింది, దాన్ని కూడా రిలీజ్కి ఉన్నది. సో ఇవన్నీ ఇలా ఉండగా ఈరోజు ముఖ్యమైన విషయం ఏంటంటే, నేను చేసిన సినిమా రంగంలో నేను చేసిన నాకు కృషికి రాష్ట్ర ప్రభుత్వం నుండి రెండు నంది అవార్డులు వచ్చాయన్నాను. ఇదిగో చూడండి అవార్డులు. రీసెంట్గా కూడా ఒక సంస్థ వారు నాకు హైదరాబాద్లో తెలుగు యూనివర్సిటీలో కూడా ఒక నంది అవార్డు ఇచ్చారు. మొత్తానికి నేను మూడు నందులు పొందిన ఒక నటుడు, నిర్మాత, దర్శకుడు, రచయితను. సరే, ఇప్పుడు అసలు విషయానికి వద్దాం.
గతంలో గత ప్రభుత్వాల్లో మన దళిత సోదరులకి దళిత రత్న అనే అవార్డుని ఇచ్చేవారు. అది నాకు తెలిసినంత వరకు సుమారు ఏడెనిమిది సంవత్సరాలుగా అవార్డులు అన్నవి ఆపివేయడం జరిగింది. ఎలా అంటే, ఇదిగో మాకు నంది అవార్డులు రెండు వేల పదమూడో సంవత్సరం నుండి అనౌన్స్ చేయడమే తప్ప ఇప్పటి వరకు కూడా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇవ్వకపోవడం ఎలా జరిగిందో సేమ్ అది దళిత రత్న అవార్డులు కూడా ఇవ్వకుండా జరుగుతుంది. సరే, నేను ఒక నాకు ఆ అర్హత ఉన్నది అన్న ఒక ఉద్దేశంతో నేను కూడా మేము ఉత్తరాంధ్రలో బాగా తెలిసిన వ్యక్తిని, ఒక దళిత ఉద్యమాల్లో కూడా గత ఇరవై సంవత్సరాలుగా పెద్ద పెద్దలందరితో పాటు తిరిగిన వ్యక్తిని కాబట్టి మన సోదరులు ఎంతోమంది సోదరులు, దళిత సోదరులు ఎన్నో రకాలుగా మనకి మనకు జాతి కోసం సర్వీస్ చేస్తూ ఉన్నారు. కొంతమంది జేబులో పది రూపాయలు లేకపోయినా కూడా ఎక్కడో దగ్గర మన దళిత మీటింగ్ ఉందంటే అప్పు చేసుకోను, ఏ సైకిల్ మీదో లేకపోతే ఎలాగోలా వెళ్ళిపోయి అటెండ్ అయ్యి సర్వీస్ చేస్తున్న కమిటెడ్ సోదరులు ఎంతోమంది మన నాయకులు ఉన్నారు. గ్రామ స్థాయి నుండి రాష్ట్ర స్థాయి వరకు ఎంతోమంది ఉన్నారు. ఇలాంటి వాళ్ళందరినీ కూడా కొంతమందిని మనం గుర్తించి వాళ్ళకి డాక్టర్ బాబాసాహెబ్ దళిత రత్న జాతీయ అవార్డు ఇవ్వాలని నేను మా కమిటీ ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఈరోజు విశాఖపట్నంలో అంబేద్కర్ భవన్ అధ్యక్షులు శ్రీ గౌరవనీయులు బొడ్డు కళ్యాణరావు గారు, అంబేద్కర్ భవన్ కోశాధికారి గారా సత్యనారాయణ గారు వాళ్ళ చేతుల మీదుగా ఇదిగో ఈ పోస్టర్ని ఈరోజు రిలీజ్ చేయడం జరిగింది. పోస్టర్ రిలీజ్ చేయడం జరిగింది. మరోసారి చెప్తున్నాను సోదరులారా, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ దళిత రత్న జాతీయ అవార్డులు ఇవ్వటానికి నేను విశాఖపట్నంలో వచ్చే నెల మూడవ తారీఖు నాడు విశాఖపట్నంలో పెద్ద స్థాయిలో భారీగా ఈ కార్యక్రమాన్ని సినిమా, రాజకీయ, దళిత నాయకుల సమక్షంలో చేయడానికి నిర్ణయం తీసుకున్నాను. సోదరులారా, మీలో మీరు ప్రతి ఒక్కరు కూడా మీ నేను ఈ అవార్డుకు అర్హుణ్ణి అనుకునే ప్రతి ఒక్క సోదరుడు కూడా నాకు మీ తాలూకా వివరాలు పంపించండి. కన్సిడర్ చే మనం మన కమిటీ ఒక దీన్ని సెలెక్ట్ చేసి కొంతమందికి, అంటే అందరికీ అంతో ఎంతోమంది మనం ఉన్నారు కానీ అందరికీ అవార్డులు ఇవ్వలేం కాబట్టి కొంతమందిని సెలెక్ట్ చేసి ఈ దళితరత్న జాతీయ అవార్డు ఇవ్వడానికి మేము ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ఈ అవార్డుతో పెద్ద సైజు బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహంతో పాటు మీకు పౌర సన్మానం చేస్తున్నాం విశాఖపట్నంలో. పౌర సన్మానం చాలా అద్భుతమైన కార్యక్రమాన్ని నేను ఏర్పాటు చేస్తూ ఉన్నాను. దయచేసి సోదరులారా, మనం చేసిన సేవలకి మనకి ఒక గుర్తింపు ఇవ్వాలంటే మనకి మనమే గుర్తించుకోవాలి, మనకి మనమే గుర్తింపు ఇచ్చుకోవాలి. కాబట్టి నేను ఎప్పుడు చెప్తుంటాను మా సోదరులందరికీ కూడా, మన పైకి ఎదగాలి అంటే మన నిచ్చెన మనమే తయారు చేసుకోవాలి, మన నిచ్చెన పట్టుకొని మనమే ఎక్కాలి, మన నిచ్చెన మళ్ళీ మనమే పట్టుకోవాలి, ఎవరు చూసేయకుండా. అక్కడ వదిలేమంటే మళ్ళీ పైకి ఎక్కితే మళ్ళీ కిందకి మళ్ళీ తోసేస్తాడు నిచ్చెన. కాబట్టి అదే స్థాయిలో మన సోదరుల కోసం నేను ఈ జాతీయ దళితరత్న అవార్డుల్ని అనౌన్స్ చేస్తూ ఉన్నాను. మీ వివరాలన్నింటిలో కూడా నాకు ఈ నెల ఇరవై ఏడో తారీఖు లోపుగా ఈ నెల ఇరవై ఏడో తారీఖు లోపుగా మీ తాలూకా వివరాలు నాకు పంపించండి. మనం వచ్చే నెల మూడో తారీఖున విశాఖపట్నంలో భారీ స్థాయిలో జరగబోయే ఈ కార్యక్రమంలో అందరం కలుసుకుందాం. మరోసారి చెప్తున్నాను సోదరుల, ప్రతి ఒక్కరూ కూడా దీనికి అర్హులమే. నేను అర్హుణ్ణి కాదు అనుకోవద్దు. ఎందుకంటే మనం ప్రతి ఒక్కరూ కూడా సర్వీసులో ఉన్నాం కాబట్టి నేను ఎలాగైతే సుమారు ముప్పై సంవత్సరాలు నేను కష్టపడితే మూడు నంది అవార్డులు ఎలా సంపాదించుకోగలిగానో ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ నుండి, మనం చేసిన వర్కులకి మనకి మనమే రెస్పెక్ట్ ఇచ్చుకుందాం. మీ వివరాలు నాకు పంపించండి. వచ్చే నెల మూడో తారీఖుని దళితరత్న అవార్డులో కలుసుకుందాం. జై భీమ్. మీ Karem Vinay Prakash, సినీ నటుడు, నిర్మాత, దర్శకుడు, రచయిత. జై భీమ్.